షర్మిలని మళ్ళీ తీసుకొస్తుంది, మళ్ళీ అన్నకు వ్యతిరేకంగా తయారు చేస్తుంది.
హ్మ్.
ఆ కేవీపీకి ఆ కోపంతోనే తను తర్వాత ఏది రాజశేఖర రెడ్డి చనిపోయాక jagan కు వస్తున్న ఆదరణ చూశాక తను రావడానికి ప్రయత్నిస్తే jagan దగ్గరికి రానిలేదు.
హ్మ్.
అప్పుడు వివేకానంద రెడ్డిని రెచ్చగొట్టి పైకి దగ్గరికి పంపించింది అతనే.
హ్మ్.
ఫస్ట్ ఏది వీళ్ళ పైకి పంపించింది, ఏది విజయమ్మ మీదకి.
హ్మ్. అదే. అదే.
అది చివరికి అది ఫెయిల్ అయిన తర్వాతనే కేవీపీ శాంతం పక్కకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఆ కేవీపీ రామచంద్ర ఇప్పుడు మళ్ళీ షర్మిల ద్వారా ఇక్కడ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. వెనకుండి ఆయనే నడుపుతున్నారు.
వాస్తవంగా కేవీపీ రామచంద్రరావు అనే పేరు ప్రజలకు తెలిసింది రాజశేఖర రెడ్డి వల్ల, అంతేగాని కేవీపీ రామచంద్రరావు ఏమైనా మహానాయకుడా కాదే.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కేవీపీ రామచంద్రరావు రాజశేఖర రెడ్డి ఆత్మలాగా రాజశేఖర రెడ్డి పనులన్నీ చక్కబెట్టాడు కాబట్టి ఆయన పేరు అందరికీ తెలిసింది
అంటే అప్పట్లో పార్టీలకుండే వ్యూహకర్తల్లో ఈయన ఒక కీలకం అనేవారు.
అది. కాబట్టి ఇప్పుడు అదేమైపోయింది, ఆయన ఈ టైప్లోకి వ్యవహారం నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాజశేఖర రెడ్డి వెనక. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఆ రోజున ఎట్లయితే jagan ని తొక్కడానికి ప్రయత్నించారు అంటే, తొక్కడం అంటే ఓ రకంగా రాజశేఖర రెడ్డికి ఇబ్బంది రానివ్వకూడదని ఏమన్నా ఆయన ఉద్దేశమేమో, jagan ఏదైనా చేస్తే రాజశేఖర రెడ్డికి మైనస్ అవుద్ది, కాంగ్రెస్ అధిష్టానం దగ్గరికి ఎవడన్నా వెళ్ళి కంప్లైంట్ చేస్తాడన్న ఉద్దేశంతో చేశారేమో, మనకు అతని ఉద్దేశం తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ jagan దృష్టిలో ఆ కోపం ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా మనకి ఇళ్లలో ఏది పిల్లల మీదన కంప్లైంట్లు చెప్పే అత్తో లేకపోతే మా అమ్మో ఇట్లుంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ పిల్లలు పెరిగేటంతకాలం వాళ్ళ మీద కోపం పెంచుకుంటూనే ఉంటారు, వాళ్ళు తెచ్చేంత వరకు ఆ కోపం అట్టాగే ఉంటుంది మనం అబ్జర్వ్ చేస్తే కనుక.
అవును. హ్మ్. అవును.
అట్లాగా రాజశేఖర రెడ్డి.